Hello everyone, welcome back to my new vlog. అందరు ఎలా ఉన్నారు? సో మేమైతే బాగున్నాము. సో చాలా రోజుల తర్వాత, మ్యాక్సిమం ఒక 4-5 డేస్ తర్వాత అన్నమాట. తెలిసిందే కదా ఇంక అందరికీ. సో అమ్మ వాళ్ళ ఊరికి వెళ్ళాము. అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే నాకు కొంచెం సిగ్నల్ ప్రాబ్లము, అందుకే నా లాంగ్ వీడియోస్ చాలా వరకు రావు. షార్ట్స్ కూడా కొంచెంగా ఏదో కొంచెం సిగ్నల్ ఉంటే కానీ షార్ట్స్ కూడా అంతగా రావన్నమాట. సో అందుకనే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. లైక్ చేసి ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అండ్ ఇకపోతే అసలు యాక్చువల్గా ఇప్పటికిప్పుడు ఎందుకు వెళ్తున్నాము ఆల్రెడీ షార్ట్లో చూసారు కదా. ఇవాళ వచ్చేసి ఇంకా అమ్మ వాళ్ళ ఊర్లో పండగ, సో సీత్లా పండగ అని చెప్పేసి ప్రతి సంవత్సరం మా బంజారాలు ఎస్టీలు జరుపుకునే మెయిన్ పండగ అన్నమాట. సో పండగ వచ్చేసి ఇంకా వర్షాలు బాగా పడాలని చెప్పేసి, అండ్ ఇంకా పాడి పంట పశువు సంపద అంతా బాగుండాలని చెప్పేసి ఇప్పుడు చేస్తుంది కాదన్నమాట. ఇంకా అప్పటి నుంచి పాతకాలం నుంచి అమ్మమ్మలు తాతల కాలం నుంచి చేస్తున్న పండగ అన్నమాట ఇదైతే. ఇంకా వన్ ఆఫ్ the famous, అందరికీ చాలా చాలా ట్రెడిషనల్ అయిన పండగ అన్నమాట. అండ్ ఇంకా షార్ట్లో అప్లోడ్ చేసినప్పుడు చాలామంది అడిగారు కదా, అక్క లక్కీకి ఈ మధ్యలో ఈ పరదా ఎందుకు కట్టారని చెప్పేసి ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. అయినా మళ్ళీ లాంగ్ వీడియో చూసే వాళ్ళు షార్ట్ వీడియో చూడకపోవచ్చు, షార్ట్ వీడియో చూసేవాళ్ళు లాంగ్ వీడియో చూడకపోవచ్చు. అందుకే డీటెయిల్గా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. సో యాక్చువల్గా అయితే అది వచ్చేసి అమ్మ వాళ్ళకంటే సోలార్ కావాలంటే తీసుకెళ్తున్నాం మేము ఇక్కడ కామారెడ్డి నుంచి. అందుకనే పిల్లలకి ఆ జంక్ అదంతా కూడా తగలకుండా ఉండద్దా అని చెప్పేసి అది అడ్డంగా అలా పెట్టేసి దానిపైన క్లాత్తోనే కవర్ చేశాము. ఇక్కడ కొండపైన వచ్చేసి సిరికొండలో ఉన్న దర్గా అనుకుంటాను మేబీ, నాకు కూడా అంత క్లారిటీ లేదు, ఎప్పుడో వెళ్ళాను, బట్ ఇప్పుడు చూపిస్తున్నాను మీ అందరికీ. బట్ ఊరికి వెళ్తూ ఉంటే వ్యూ అయితే నిజంగా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఇంకా మధ్యలో అయితే సిరికొండలో అయితే టిఫిన్ చేస్తూ ఉన్నాము. ఇంకా మేము తిన్నాము. ఇంకా లక్కీకి అయితే పార్సల్ తీసుకొని లక్కీకి వెళ్తూ జర్నీలో తినిపించాలని చెప్పేసి లక్కీ కూడా పార్సల్ తీసుకున్నాను. ఇదిగోండి లక్కీకి అయితే తినిపిస్తూ ఉన్నాను అన్నమాట. ఎందుకంటే పాప అందించడం, ఫుడ్ పెట్టడం ఇవంతా కొంచెం ఇబ్బందిగానే ఉంటుంది కదా, ఇదైతే కొంచెం బెస్ట్ అన్నమాట. అందుకనే ఇలా చేస్తాం ఎప్పుడు మ్యాక్సిమం. కానీ బట్ వ్యూ అయితే ఎక్కడ చూసినా కానీ పచ్చడి పొలాలు ఎంత బాగుంటుందో, పల్లెటూరు పల్లెటూరే కదా. సో అది ఇంకా చాలామంది అడుగుతారు తెలుసు, రైస్తా అమ్మ వాళ్ళ ఊరు ఎక్కడ అని చెప్పేసి. అమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి మానాలండి, భీమగల్లు, పల్లికొండ, సిరికొండ ఈ వేలో, రుద్రంగి ఇటు ఈ వేలో ఉంటుందన్నమాట. బట్ కామారెడ్డి నుంచి అయితే ఇంకా 80-90 కిలోమీటర్స్ ఉంటుంది మాకు. బట్ ఇంకా సో మొత్తానికైతే బాగుంటుంది ఇలాంటి నేచర్లో బయట ఫుడ్ వంటల కంటే ఒక రకంగా వంటలకే అన్నమాట బాగుంటుంది అని చెప్పేసి ఇక మొత్తానికైతే అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చేసినాం. ఇంకా లక్కీ అయితే కాసేపు ఇక కూర్చొనే ఉంది కాబట్టి ఇంకా కాసేపు రిలాక్స్ అవుతుంది అని చెప్పేసి అలా లక్కీని పడుకోబెట్టాను. అండ్ ఇక్కడైతే అమ్మ వాళ్ళ ఇంటి ముందు చూడండి, సో బీరకాయ తీగలు ఇవన్నీ కూడాను, బీరకాయలు కూడా ఫుల్గా కాస్తున్నాయి అన్నమాట.
బట్ నేచర్ ఎంతైనా కానీ గ్రీనరీ గ్రీనరీనండి. ఎటు చూసినా కానీ పచ్చటి పొలాలు, చెట్లు ఎంత బాగుందో. బట్ వర్షాలు అయితే అంతగా లేవు కానీ ఉన్న కొద్ది అయినా కానీ పచ్చగా ఉన్నాయి పొలాలు అయితే అన్నీ కూడా. ఇంకా అమ్మ వాళ్ళు అయితే ఊర్లో ఎక్కువ మొత్తం పత్తి, మొక్కజొన్నలే వేస్తారు. బట్ మొత్తం కూడా ఇటంతా అగ్రికల్చర్ వ్యవసాయం పైన డిపెండ్ అయి ఉంటారు. అండ్ ఇక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటి ముందు తోట, చిన్న గార్డెన్ చూపిస్తున్నాను నేనైతే. బట్ చెప్తున్నాను కదా, బయట నుంచి ఒక లుక్ వేసేసేయండి. అమ్మ వాళ్ళ ఇంటి ముందు వాకిలి, ఇల్లు. సో ఇల్లు వచ్చేసి ఇంకా మ్యాక్సిమం ఒక 35 కాదు, కొంచెం 35 ఇయర్స్ ముందే కట్టారనుకుంటాను. బట్ ఇలాగా ఇంకా రాగానే అయితే ఇదిగో అమ్మ అయితే లక్కీకి అన్నం తినిపిస్తూ ఉంది. ఎంత టిఫిన్ చేసినా కానీ లక్కీ కొంచెం అన్నం అన్న ఉండాలన్నమాట. సో అందుకనే ఎంత ఉన్నా కానీ కొంచెం అది తింటే కొంచెం ఆ తృప్తి వేరే ఉంటుంది లక్కీకి. బట్ ఎనీవేస్ చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఇక మేము రామనుకుని అమ్మ కూడా కొంచెం డిసప్పాయింట్ అవుతుంది అని చెప్పేసి చెల్లి రాలేదు, తమ్ముడు రాలేదు, ఎవరు రాలేదు అనుకుని ఇంకా చుట్టాలు ఎవరు లేకపోతే అమ్మకు కూడా బాధగా ఉంటుంది కదా అని చెప్పేసి ఇంకా ఫైనల్గా అయితే యాక్చువల్గా నాకు వెళ్ళాలని లేదు, మా అమ్మ మా వారికి కూడా వెళ్ళాలని లేదు, కానీ ఇంకా వాళ్ళు బాధపడతారు కదా అని చెప్పేసి ఇంకా అందరూ వస్తే ఇంటికి మా ఇంట్లో ఎవరు లేరంటే ఎవరు లేరని చెప్పేసి అమ్మ బాధపడుతుంది కదా అని చెప్పేసి మొత్తానికైతే ఇంటికి వచ్చేసినాం ఇంకా.
ఉన్నారు వండుకున్న అన్నీ ఇప్పుడు సీత్లా దగ్గరికి వెళ్ళి తినాలి.
బట్
కేర్ my ఆవాలు పోతే ఇంకా ఇదే కొత్త క్యారెక్టర్ అబ్బా కన్నా అయితే తిరిగి అనుకొని మక్కేలేరి అమ్మ గర్జంపల్లి ఎవరా ఎవరా కిట్టు అంక్షర వరా కిట్టు వరానియా కాయ కిదా छोरी काय నక్షత్ర. అరవింద్ ఖల్లోగా ఉర్కండ్రు
मोटाडी
మొటాడి వారుచిగా
వారు
వారు పెద్దమ్మ
పెద్దమ్మ మాకు తెలిసినప్పటి నుంచి అట్లానే ఉంది,
అంత గ్లామర్ మెయింటైన్ చేస్తుంది.
అప్పటి నుంచి నాకు తెలిసినప్పటి నుంచి అట్లా. ఏం తింటావు పెద్దమ్మ నువ్వు?
కాయ మోటాడి కాయ ఖారి ఇత్తు కదా.
బాటి ఖారీ.
పూజీ దళయా हम ओसे खारे कोनी हम.
धान खारी. दलिया खारी. राबड़ी पीरी.
हाँ.
మళ్ళా ఈ పెద్దమ్మ తల స్నానం ఎట్లా చేస్తారు తెలుసా?
हाँ.
బట్ ధూడతి కొని.
अभी కూడా अभी
అనకాయ.
धुड़ेती मातो धो.
మళ్ళా
अभी కూడా
अब
अब केती దోరిచి
अब शैम्पू लाई दो.
ఏడు ఏడు సరుకు. ఇప్పుడు అట షాంపూ వాడుతుంది. ఒకప్పుడు మట్టి వాడింది, అంటే అది నల్ల మట్టి ఉంటుంది కదా, నల్ల రేగడి, దాంతో తలస్నానం బంక మట్టి.
అవడి హాని పడ్లు.
గోరింటాకు చూడు.
నా చేతికి కూడా లేదు, మా పెద్దమ్మ చేతికి గోరింటాకు.
ఈ పెద్దమ్మ వేడి తగ్గుతాయని జుట్టుకు, నడుముకు, కాళ్ళ పాదాలకి అన్నిటికీ పెట్టుకుంటావు కదా పెద్దమ్మ?
అండ్ ఇంకా తండాలో అయితే మొత్తం గ్రూపులు గ్రూపులుగా ఉంటాయన్నమాట. తండాకు ఒక గ్రూప్ అయితే ఉంటుంది. ఇంకా మా వదినలు అయితే వాళ్ళందరూ డ్రెస్ కోడ్ లాగా సేమ్ మ్యాచింగ్ మ్యాచింగ్ శారీస్ అయితే షాపింగ్ చేశారంట. ఇలా అందరూ ఒక్క దగ్గర మొత్తం గుమిగూడిన తర్వాత ఇంకా సీత్లా దగ్గరికి వెళ్తామన్నమాట. సో అందరు చూస్తున్నారా, ఇంకా గుల్లలు నెత్తిపైన ఏమున్నాయని చెప్పేసి అంటున్నారా? ఏం లేదంటే అంతా ఫుడ్కి సంబంధించింది. ఒక రకంగా చెప్పాలంటే ఇంకా మీ భాషలో అయితే బయట వంటలకు వెళ్తా ఉంటారు కదా, సో అలాగే. బట్ వంటలు వెళ్ళే ప్రాసెస్ వేరు, ఇది వేరే. ఇది స్పెషల్గా సీత్లా అంటే ఇంకా ఇదొక రకంగా ఇంకా బంజారాల ఆరాధ్య దైవం అదొక సీత్లా అంటే ఒక ఫెస్టివల్, ఒక అమ్మవారు లాగా పూజిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని గిరిజనులకు కొన్ని కొన్ని ఫార్మాలిటీస్ ఉంటాయి కదండి, అందులో ఇదొకటి అన్నమాట. ఎవరు ఏమీ అనుకోదు. ఆల్రెడీ షార్ట్ వీడియో ఒకటి అప్లోడ్ చేసినప్పుడు అన్నారు, ఏంటి తక్క అలా గుట్టలో అట్లా రాళ్ళు పెట్టి పూజిస్తున్నాను. అలా అనకండి, ఎవరి ఫార్మాలిటీస్ వాళ్ళకు ఉంటాయి, ఎవరికి సంబంధించిన దేవుళ్ళు దేవతలు వాళ్ళకు ఉంటారు కదా. ఒకరిని అలా విమర్శించడం కరెక్ట్ కాదు. సో మీకు నచ్చితే చూడండి, లేదంటే కామెంట్ ఇంకా బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టకండి అన్నమాట. ఏమో చెప్పలేము, ఎవరి నమ్మకాలు వాళ్ళే కదండి. ఇప్పుడు ఆ జనరేషన్ది కాదు కదా, ఇది పాత పురాతన కాలం ఎప్పటి నుంచో ఆచరిస్తున్న ఆచార వ్యవహారాలు కాబట్టి ఇప్పటి వాళ్ళు కూడా పాటిస్తున్నారు. అంతేగాని ఇంకా ఏంటక్క ఇదంతా కొత్తగా ఉంది, మీకు చూపించాలని చెప్పేసి ఇవన్నీ ఫార్మాలిటీస్ ఉన్నాయి అని చెప్పేసి చూపించాలని చెప్పేసి ఇవన్నీ కల్చర్, ఎవరి కల్చర్ ఎలా ఉంటుందో తెలియదు కదా, ఒక్కొక్కరి కల్చర్ ఒక్కొక్కలాగా. ఇక్కడ చూపిస్తుంది వచ్చేసి ఈ సిత్లా వచ్చేసి ఇంకా పక్కన అంటే అందరు కలిసే ఉంటారు, ఎవరిది వాళ్ళకు అంటే కులాలు ఉంటాయి కదా అలా అన్నమాట. ఎవరి కులాలకు వాళ్ళు మొత్తానికి ఇలాగా. ఇక్కడ వచ్చేసి ఇక మా సీత్లా అన్నమాట, అమ్మ వాళ్ళ సీత్లా. నేను పుట్టి పెరిగినప్పుడు ఇంకా ఒకప్పుడు చాలా చాలా గ్రాండ్గా ఉంటుండే, కానీ ఇప్పుడు అప్పటికిప్పుడు కొంచెం అయితే తగ్గిపోయినాయి అని చెప్పొచ్చు. అండ్ ఇక్కడ వచ్చేసి మటన్ అయితే ఇలా అందరికీ సమానంగా పంచుకుంటారు, ఇది అందరికీ తెలిసిందే కదా. ఇంకా ఊర్లలో మటన్ ఇలా పొత్తులో కోసుకున్నప్పుడు అయితే ఇంకా ఫార్మాలిటీస్ ప్రకారం అన్నీ కూడా సమానంగా పంచుకోవాలి. ఇదొకటే కాదు, ఏ పండుగలు చేసుకున్న ఊర్లో ఏదన్నా కానీ చేసుకున్నా కానీ ఇలాగే మటన్ అయితే పంచుకుంటారు అందరూ. అండ్ ఇక్కడ వచ్చేసి మా పెద్దనాన్న అండి. సో అందరి ఇళ్ళకి వెళ్ళి స్వీట్ అంటే లాప్సి పరమన్నం, బెల్లం పరమన్నం వండుకొస్తారు కదా, అందరు ప్రతి ఇంటి నుంచి నైవేద్యం తీసుకొస్తారన్నమాట. అదంతా కూడా ఒక దగ్గర కలిపి ఫస్ట్ అయితే ఇక్కడ సో సీత్లా అమ్మవారికి కొంచెం నైవేద్యం పెట్టిన తర్వాత అందరికీ పంచి పెడతారన్నమాట. మెయిన్ సీత్లా అంటే ఇదేనండి, నేను చూపిస్తున్నాను చూసారా, దీన్నే సీత్లా పండగ అంటారు. ఒక దేవతలాగా, ఒక గ్రామ దేవతలాగా కోల్చుకుంటాము. సో ఇది చెప్తున్నాను కదా, ఎవరి ఫార్మాలిటీస్ వాళ్ళవి, మేము ఇప్పుడు కొత్తగా ఇవన్నీ చేసినవి కాదు. సో పాత పురాతన నుంచి అందరు ఇలాగ గుట్టకి చూడండి ఒక్కసారి మా ఊరు వ్యూ చూడండి, బ్యూటిఫుల్ లొకేషన్ అసలు నిజంగా. అక్కడ కూడా సీత్లా పండుగ చేసుకుంటున్నారట. మొక్క మా ఊర్లే కాదండి, బంజారాలు ఎక్కడున్నా కానీ కంపల్సరీగా ఈ పండుగ అయితే జరుపుకుంటారు. వ్యూ అయితే నిజంగా చెప్తున్నాను కదా, లైక్ ఊటీ లాగా ఉంటుంది. మానాల అంటే మ్యాక్సిమం తెలియని వాళ్ళు ఎవ్వరు ఉండరని నేను అనుకుంటున్నాను.
ఒకప్పుడు మోస్ట్ ఎన్కౌంటర్ ఏరియా మానాల. ఇక్కడ వచ్చేసి మళ్ళీ లక్కీని కూడా చూపించలేదంటారు కదా, అందుకనే లక్కీ తల్లిని చూపిస్తూ ఉన్నాను. నిజంగా లక్కీ అయితే నిజంగా ఒక చిన్నప్పుడు మ్యాక్సిమం ఒక 4-5 ఇయర్స్ ఉన్నప్పుడు వచ్చింది అనుకుంటా. చాలా రోజులు నేను కూడా ఈ మధ్య అసలు ఈ పండగలకి వెళ్ళుడే లేదు, అందుకనే ఈసారి వీలు కుదుర్చుకొని వెళ్ళామన్నమాట. బట్ లక్కీని కూడా తీసుకెళ్ళాము. అక్కడి వరకు కారు వెళ్ళదు, అయినా లక్కీని బైక్ మీద తీసుకెళ్ళాము. చాలా ఇబ్బంది అయింది మాకైతే, కానీ పర్వాలేదు ఒక్కసారన్నా చూపిద్దాం లక్కీని అని చెప్పేసి తీసుకెళ్ళాము. ఇక్కడైతే ఇగో నైవేద్య కార్యక్రమం జరుగుతుంది.
घेर आओ तो लुगड़ा कर ले तो सही। यहाँ से ले घी में रहने की ऊपर सही है।
వచ్చే సంవత్సరం కొడుకు పుడితే ఇంకా మొక్కుతుంది, ఇంకా సక్సెస్ అవ్వాలి, చూడాలి మరి.
కొడుకు ఎత్తుకుని రావాలి. తమ్ముడు ఒక బాటిల్ తీసుకొస్తాడని వాడు ఎటో బాగానే ఆయన కొర లక్కీ పెట్ట నాకు ముద్ది
డాడీ ఎటు పోయినరా లక్కీ? మనకి మంద
గాడి కాదు అప్పుడు మనకి
మనకి.
కరివేపాకు చెట్టు కూడా హుగురు వస్తే.
बोली या सातु याडी शाही याडी समने के ना पाट करे याडी सावकारेन पत करे सावकारेन मुणांग लाय याडी बेटेन पाटो बांधन तो पूजा करे याडी पाची भाई शाही वेस याडी पाची बहीण आगी काढून देखे याडी।
మొక్కురా.
అండ్ చూసారు కదండి, ఇలా మొత్తం అందరూ కూడా అమ్మవారిని ఇలా పాటలతోనైతే మెప్పించి ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే చెప్పాను కదా ప్రసాదం అందరికీ పంచి పెడతారని చెప్పేసి ఇలాగా అమ్మవారి ముందు ఉంచిన ప్రసాదం అందరికీ తలా కొంచెం కొంచెం అయితే ప్రసాదం అందరికీ పెడతారు. ప్రసాదం విత్ కారిబోటి అన్నమాట. సో ఏం లేదండి, కారిబోటి అంటే మటన్లో ఉప్పు కారం వేసి బాగా ఉడకబెడతారు, అదే కారిబోటి అండి. సో అందరికీ పంచి పెడతారు సమానంగా. సో అదే పంచి పెడుతున్నారు మా బాబాయ్ అండ్ మా పెద్దనాన్న అయితే. బట్ టేస్ట్ అయితే నిజంగా ఎంత బాగుంటుందో. సో ఏంటంటే ఆ స్వీట్ ఉంటుంది కదా బెల్లం పరమాన్నం, అందులో ఈ కారిబోటి సూప్ వేసుకొని తినాలి కానీ వేరే లెవెల్ అండి టేస్ట్. ఆ టేస్ట్ అంటూ ఇష్టపడని వాళ్ళు మా దాంట్లో మా క్యాస్ట్లో ఎవ్వరు ఉండరన్నమాట. ఏం లేదండి, ఇందులో ప్రత్యేకత ఏంటంటే నేను ఒకటే చెప్తాను, ప్రతిదీ మనం చుట్టుపక్కల జరిగేవి మీకు తెలియంది నేను తెలియజేస్తున్నాను. సో ఓకే ఇలాంటివి కూడా ఉన్నాయా అని చెప్పేసి నా వీడియోల ద్వారా కొంతమందికైనా యూస్ఫుల్ కాకపోయినా కానీ కొంచెం అయితే ఈ చుట్టుపక్కల ఏం జరుగుతుంది అనేది కొంచెం అయితే నాలెడ్జ్ ఉంటుందని నా ఒపీనియను. ఒక్కొక్కరికి ఒక్కొక్క సాంప్రదాయాలండి. మా బంజారాలకైతే ఇలాంటి సాంప్రదాయాలు ఇంకా చాలా చాలా ఉన్నాయి. బట్ టైం వచ్చినప్పుడు, వీలు వచ్చినప్పుడు ఒక్కొక్కటికి అయితే తప్పకుండా అన్ని ఫార్మాలిటీస్ అన్నీ చూపించడానికి ట్రై చేస్తాను. అండ్ ఇక్కడ ఒకటి చూడండి. సో వీళ్ళైతే నిజంగా ఇన్నేళ్లలో ఎవ్వరు వచ్చింది కానీ లేరన్నమాట. అంటే నా ఒపీనియను, ఎవరైనా ఇలా డబ్బులు అడగడానికి కానీ ఫుడ్ అడగడానికి కానీ ఎవ్వరు రారండి. ఫస్ట్ టైం వచ్చారు, చాలా హ్యాపీగా అనిపించింది మాకైతే. ఎందుకు వచ్చిర్రా అని మేము అనుకోలేదు. సో వచ్చినందుకు మాకు కూడా హ్యాపీగా అనిపించింది. బట్ పెద్దనాన్న అయితే ఇంకా అంటే ఒక తండాకు ఒక నాయకు ఉంటాడన్నమాట, ఒక పెద్ద మనిషి. అందులో మా పెద్దనాన్న నాయక్ అన్నమాట. ఇంకా వాళ్ళకైతే ఇగో డబ్బు ఇస్తున్నారు, 200 ఎంత ఇచ్చారు కానీ అయినా తీసుకోవట్లేదు అన్నమాట.
ఇక్కడ చూడండి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో.
అదే ఇక్కడైతే.
ఇట్లా వస్తా ఉంటాయి అన్నట్టు ప్లేట్, అందుకే పెద్దది పట్టుకోవాలి.
ఇదే घालू का इదే ए बापू इదే कोण काय घालू बरं
సేమ్ నాకు మటన్ ఇష్టమని మటన్ కొడతారు వాళ్ళు.
ఇక్కడ చూడండి, ఇది ఏందో అన్ని మిక్స్.
ప్లేట్ ఇటు అన్నట్టు. ఇక్కడికి వచ్చే ముందు కడుపు కొంచెం పెద్దగా ఉంటే బాగుండు అనిపిస్తుంది.
పెద్దగా చేసుకోరు జరా.
ఎంతకని చేసుకోమంటారు? సూప్ అట.
गिलास गिलास दिया.
గిలాస్ కదా
ఖారీ బోటి సూప్ మంచిగా ఉంటది.
గిలాసులో పోసుకున్నాను.
గిలాస్ दे
నేను అదే అన్నా కదా.
అరే నా ప్లేట్ లో తీయరా.
काय करेन लाई सेन रेडो कोनी को तो पावणे ने। हाँ, पांचो इधर सराटे दे।
మంచి ప్లేస్ లో కూర్చొని ఇటు ఫస్ట్ పెట్టాము సెట్ చేయాలి.
वहाँ कैसे काटा तो जी पाल रे।
అండ్ ఇంకా ఇక్కడైతే ఇంకా నాన్నలు, పెదనాన్నలు, అన్నలు, తమ్ముళ్ళు, మా వారు, బావ ఇంకా అందరు కూడా ఇక్కడ కూర్చొని ఇంకా సిట్టింగ్ అన్నమాట. ఇది కంపల్సరీ అండి ఎవరైనా కానీ. ఇంకా మేమైతే వీడియోలో చూపిస్తున్నాం కానీ మీరు చేసేది మాకు తెలియదు కదా. బట్ ఎనీవేస్ తప్పుగా కామెంట్ అయితే చేయకండి. ఇవన్నీ ఫార్మాలిటీస్ ఇవన్నీ ఉంటాయి. ఇంకా ఫంక్షన్ ఒక లైక్ ఒక ఫంక్షన్ ఒక డిన్నర్ అంటే ఇవన్నీ ఉంటాయి కదండి. ఇంకా మొత్తం పూజ అంతా అయిపోయినాక ఇటు సైడ్ అయితే అందరు కూర్చున్నారు, అటు పక్క నేను మా అక్క అందరం కూర్చున్నాము. సో ఇక్కడ తింటే ఏంటంటే అందరు ఇంకెంతమంది ఉన్నారో ఫ్యామిలీస్ అందరు తలా ఒక నా ప్లేట్లో చికెన్ చూడండి అందరు వేస్తారు ప్రేమతోని. ఇంకా అట్లా అంతా తిన్నా అని మీరు అనుకోకండి, అంతా తీసేసాను, అది వేరే విషయం. మనం వద్దన్నా కానీ వాడు వదిలిపెట్టరు వాళ్ళు. బట్ అవంతా వాళ్ళ ప్రేమ అన్నమాట. అందులోనూ మనము ఎప్పుడు కలిసి ఇంకా ఎవరింటికి వెళ్ళినా మామూలుగా ఒకరింటికి వెళ్ళి చుట్టాలు వెళ్ళి అలా తింటాం, కానీ అందరం కలిసి తినేదైతే ఇదొకటే అన్నమాట. మోస్ట్లీ అయితే ఎల్లమ్మలు అంటే ఎల్లమ్మ పోచమ్మ పండుగలప్పుడు మళ్ళీ ఇంకా ఎక్కువగా కలిసేదంటే ఈ ఒక్క పండుగనే. బట్ చాలా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తిన్నామా తినలేదా అనేది ముఖ్యం కాదండి ఇక్కడ, వాళ్ళ ప్రేమలు అవన్నీ కూడా నిజంగా చూస్తే ముచ్చటేస్తుంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది మాకైతే. అందుకనే ఊరికి వెళ్తూ ఉంటాము.
याडी छौ।
ఏ రారే.
अरे बिट्टू का? बिट्टू। ये, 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 ये।
दांत हो गया रे, बीस दांत
बेटे के देख नहीं।
అయితే సక్సెస్ఫుల్గా అయితే అయిపోయింది. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఇక్కడ ఒక సిత్ల, ఇవన్నీ అవే అన్నమాట. బాగుంటది చూడ్డానికి, బాగుంటది వ్యూ అక్కడ.
అండ్ ఫ్రెండ్స్, ఇంకా డాన్స్ ప్రోగ్రామ్ అయిపోయిన తర్వాత అయితే ఇగో ఇక్కడ పక్కనే చెట్టు ఉందన్నమాట. నకర పండ్లు ఉంటాయి కదా, నకర పండ్ల చెట్లు ఉన్నాయి. పిల్లలు అయితే చూడండి, అత్తమ్మ నాకు తెంపియవా, పెద్దమ్మ నాకు తెంపియవా అని చెప్పేసి వాళ్ళకి తెంపిస్తూ ఉన్నాను. సో బట్ ఈ సంవత్సరం తినలేదు అనుకున్నాను, కానీ అట్లీస్ట్ ఒక 5 అయినా దొరికినాయి అన్నమాట. బట్ ఈ సంవత్సరం అయితే టేస్ట్ చేశాను. మీలో ఎంతమంది తిన్నారో కామెంట్ చేయండి. అసలు నకర పండ్లు అంటే తెలుసా మీకు? సో ఇది బట్ టేస్ట్ చాలా బాగుంటుంది. కెమికల్ లేనిది ఏదన్నా ఉందా అంటే ఇలాంటి అడవి పండ్లే అన్నమాట. బట్ టేస్ట్ నిజంగా అప్పటికప్పుడు చెట్టు మీద తెంపుకొని తింటే అది వేరే లెవెల్. బట్ పిల్లలు చూసారు, అస్సలు తిననివ్వట్లేదు, నాకివ్వు నాకివ్వు అని చెప్పేసి చేతులు చాపుతూనే ఉన్నారు పాపం. సో ఇంకేం చేస్తాం, ఇంకా వాళ్ళకి ఇవ్వక తప్పదు. మొత్తానికైతే ప్రోగ్రామ్ అంతా చాలా చాలా హ్యాపీగా అయిపోయింది.
ढिलो ढिलो हेट देखन चाल।
అండ్ ఇంకా పోతే ఫైనల్గా అయితే సీత్లా పూజ కార్యక్రమాలు అయితే అన్నీ అయిపోయినాయి. తిన్న తర్వాత అయితే ఇక ఇంటికి వచ్చేసినాం అన్నమాట. ఇక్కడ వచ్చేసింది మా బాబాయ్ వాళ్ళ ఇల్లండి. సో ఎవరో కామెంట్ పెట్టారు, అంటే ఇప్పుడు కాదు ఎప్పుడు కానీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు కామెంట్ పెడుతూ ఉంటారు, ఏంటక్క ఎప్పుడు గీ తింటూనే ఉంటారా, ఎంత తింటారు, ఏం సంపాదిస్తారు ఇంతగానే, ఏం తింటారు, ఇంత ఎప్పుడు ఖర్చు పెడుతూ ఉంటారు అని చెప్పేసి ఎవరో కామెంట్ చేశారు. సంపాదన ముఖ్యం కాదండి, ఇక్కడ వచ్చేసి మనం ఎంతలో హ్యాపీగా ఉన్నామనేది ముఖ్యమని నా ఒపీనియన్. నేను చెప్తున్నాను కదా, మా పుట్టింట్లో ఎవరైనా కానీ తిండికి ఎవరికి ఏ డోకా లేదు, మంచిగా తింటాము. ఉన్న ఈ కొద్దిపాటి టైం అయినా హ్యాపీగా టైం స్పెండ్ చేస్తామంట ఫ్యామిలీతో. మేము వెళ్ళినప్పుడు వాళ్ళే హ్యాపీగా ఫీల్ అవుతారు, వాళ్ళ స్ట్రెస్ అంతా మొత్తం మర్చిపోతారు. డైలీ ఆ పొలాలలో పని చేస్తూ ఉంటారు కదా, ఆ ఉన్న టైంని కూడా వాళ్ళు మేము వెళ్ళినప్పుడు ఆ టైం అంతా కూడా వాళ్ళని హ్యాపీగా ఉంచడానికి ట్రై చేస్తూ ఉంటాం అన్నమాట. బట్ ఇక్కడ నేను చెప్తున్నాను కదా, ఇంకా నాన్ వెజ్ తినడం ఏముందండి, డైలీ నా వీడియోస్లో చూడరా, ఎక్కువ అందరు అదే అంటారు, అక్క నాన్ వెజ్ చేస్తుంటారు. తినడం ముఖ్యం కాదండి, ఎక్కడైనా మనం ఎంతసేపు ఉన్నా కానీ ఆ టైం మనం హ్యాపీగా ఉండేటట్టు చూసుకోవాలి. అండ్ ఇంకా పోతే ఒక డౌట్ రావచ్చు, అక్క మరి ఇంత ఎంజాయ్ చేస్తున్నావు లక్కీ ఎక్కడ అని చెప్పేసి. లక్కీ దగ్గర మా వారు ఉన్నారు. ఇంకా సీట్ల తినుడు అదంతా అయిపోయిన తర్వాత మా వారైతే బండి మీద తీసుకొచ్చుకున్నారు, అందుకే ఇద్దరు ఇంటి దగ్గర ఉన్నారు. నేను ఊరికి వెళ్ళినప్పుడు మా వారు నాకు కొంచెం ఫ్రీ టైం ఇచ్చేస్తారులేండి. రైసా ఎప్పుడైనా కానీ పాపం ఫుల్గా స్ట్రెస్ అవుతుంది, ఇలాంటి టైం అయినా తనకు కొంచెం టైం ఇవ్వాలని చెప్పేసి మా వారు లక్కీని చూసుకుంటూ ఉంటారు. నిజంగా నేను లక్కీనా కాదా కామెంట్ చేయండి. నిజంగా ఈ విషయంలో అర్థం చేసుకునే హస్బెండ్ దొరకాలి కదండి. అందుకే ఎప్పుడు ఉంటామో ఎప్పుడు పోతామో తెలియదు, ఉన్న టైం అయితే హ్యాపీగా టైం స్పెండ్ చేయాలనేది నా ఉద్దేశం.
అండ్ ఇంకా మొత్తానికైతే ఫెస్టివల్ అయితే అయిపోయిందండి. లాస్ట్లో అయితే కొన్ని పిక్స్ అయితే దిగినే యాడ్ చేశాను. వీడియో ఎలా అనిపించింది? సో ఫొటోస్ దిగేటప్పుడు అయితే ధీరజ్ని రమ్మంటే అస్సలు దొరకలేదు మా వాడైతే. ఇది లక్కీతో ఒక పిక్ అయితే దిగాము. వీడియో ఎలా అనిపించింది? వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. Thank you very much for watching.